ఆల్మోస్ట్ సిద్ధమైపోయిన రెండు స్టేజ్లు మనం ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి ప్రధాన వక్తలు స్వామీజీలు ఆసీనులయ్యే స్టేజ్. దీని ఎదురుగా ఈ స్పేస్, ఎదురుగా మీడియా పాయింట్, ప్లస్ మన హైందవ శంఖారావ సభకు వచ్చే అశేష భక్త అశేష జనవాహిని కూర్చోవడానికి ఆసీనులయ్యే గ్యాలరీలు చూడండి. మన కనుచూపు మేర వరకు కూడా గ్యాలరీలు, 1,00,000 మందికి పైగా ఆసీనులయ్యే ఈ గ్యాలరీ.
శంఖారావం, దేవాలయ రక్షణే మన కర్తవ్యం. వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి.